నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ట రోజున భారతీయులంతా ఒక పండుగలాగా జరుపుకోవాలని విశ్వ హిందూ పరిషత్ లక్కిరెడ్డిపల్లి ప్రఖండ గౌరవ అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హరిహరాదుల దేవాలయంలో లక్కిరెడ్డిపల్లి విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ గౌరవ అధ్యక్షులు ఏ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం రోజున అయోధ్యలో జరగబోయే బాలరాముని విగ్రహ ప్రతిష్ట రోజున చేయవలసిన బాధ్యతల గురించి విహెచ్పి, బజరంగ్ దళ్, ఎస్ఎస్ఎఫ్ కార్యకర్తలకు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, కె వీరారెడ్డిలు మాట్లాడుతూ, జనవరి నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో జరగబోయే బాలరాముని విగ్రహ ప్రతిష్ట రోజున భారతీయులంతా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఒక పండుగలాగా జరుపుకోవాలని తెలియజేశారు. అయోధ్య నుంచి పంపించిన అక్షింతలను ప్రతి మండలానికి పంపిణీ చేశామని, రామాపురం మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి అక్షింతలను అందజేయడం జరిగిందని, అలాగే శ్రీరామచంద్రుని చరిత్రను గురించిన పుస్తకాలు కూడా ఈ రోజున ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కుల మత భేదాలు లేకుండా మానవులంతా ఒక్కటే, మానవ కులం మానవత్వం మాత్రమే అని నమ్మాలని, బాలరాముని ప్రతిష్టా కార్యక్రమాన్ని అందరూ కూడా నియమనిష్టలతో టీవీల ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా, ల్యాప్టాప్ల ద్వారా తిలకించి దేవుని కృపకు పాత్రులవ్వాలని కోరారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ లక్కిరెడ్డిపల్లి ప్రఖండ గౌరవ అధ్యక్షులు ఏ ప్రసాద్ రెడ్డి, అన్నమయ్య జిల్లా బజరంగ్ దళ్ సాహసం యోజక్ కె వీరారెడ్డి, రామాపురం మండల గౌరవ అధ్యక్షులు ఎంవి భాస్కర్ రెడ్డి, రామాపురం మండలం విహెచ్ అధ్యక్షులు ఆర్ వెంకటనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు Rajendra, S S F co convener Venkata Ramanachari, మండల మహిళా కన్వీనర్ బి విజయలక్ష్మి, శుద్ధమల్ల గ్రామ ఎస్ఎస్ఎఫ్ కన్వీనర్ నాగరాజ, సాయిబాబా, లక్ష్మీరాజు, గంగనేరు నాగరాజు, విహెచ్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ. గాలిని బంధించే అసించే కాసిన పని లేదు. గాలిని బంధించే అసించే కాసిన పని లేదు. దేవుల హింసించే క్రతువులు చేయ.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మరి విహెచ్పి ఆధ్వర్యంలో మరి ఈ నెల ఇరవై రెండవ తేదీన బాలరాముని విగ్రహ ప్రతిష్ట జరగబోతున్న సందర్భంగా మరి లక్కిరెడ్డిపల్లి ప్రఖండ గౌరవాధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఒక సమావేశాన్ని దిశానిర్దేశాలు ఇవ్వడం కోసం నిర్వహించడం జరిగింది. మరి ఆ దిశానిర్దేశాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మామగారు, మరి ఇక్కడ ఈ ఏమని మీరు దిశానిర్దేశాలు ఇచ్చారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు.
ఆయన రెండు మాట్లాడండి, మాట్లాడి
ప్రతి ఒక్కరు కూడా ఇరవై రెండవ తేదీ మనం ఇప్పుడే నిన్న జరిగినటువంటి సంక్రాంతి పండుగను ఏ విధంగా జరుపుకున్నామో,
మీరు చెప్తాడులే, ఎవరు చెప్తాడులే. ఏ బాలాజీ కాదు చెప్పు. సాయి సాయి
ఆడ నుంచి మాట్లాడతాను.
దేశం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే సంక్రాంతి పండుగను మనం తెలుగువారు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది.
అందరూ చూడాలంటే ఫస్ట్ చెప్పొద్దు అన్న కెమెరా
అలాగే మన దేశం మొత్తం, భారతదేశం మొత్తం కూడా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి ఇరవై రెండును మన బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రపంచమంతా కూడా దీన్ని నిర్వహించే దానికోసం భారతీయులు ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది.
కెమెరా అన్నీ వచ్చాయి ఏమన్నా.
ఆ ఉద్దేశంతోనే మనకు అయోధ్యలో చేసినటువంటి క్రతువులతో నిర్వహించినటువంటి మనకు అక్షింతల్ని మన ప్రతి మండలానికి సప్లై చేయడం జరిగింది. అలాగే రామాపురం మండలంలో మనం కూడా ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు కూడా వెళ్ళేట్టుగా మన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఇంకా ఏవైనా మిగిలి ఉన్నటువంటి గ్రామాలు కానీ గడపలు కానీ మనం తెలుసుకునేటువంటి ఉద్దేశంతో అలాగే ఇక్కడ ఒక జాగృతి పుస్తకం కూడా మనకు పంపడం జరిగింది. ఆ పుస్తకంలో అయోధ్య రాముని గురించి తన జీవిత లక్ష్యాలన్నిటి కూడా మనకి ఇక్కడ తెలియజేశారు. కాబట్టి ఈ బుక్ లో కూడా ఆ జాగృతి కార్యక్రమాన్ని అంతా కూడా మనకు తెలియజేశారు.
పుస్తకం చూపి.
ముఖ్యంగా మన బాలరాముని యొక్క పుట్టు పూర్వోత్తరాలు, ఆయన పెరిగినటువంటి, ఆయన పడినటువంటి బాధలు, ఆయన రాజ్యానికి చేసినటువంటి మేలు, ప్రతి ఒక్కటి ఆయన జీవిత ఆశయం అంతా కూడా ఈ బుక్ రూపంలో ఉంది. కాబట్టి మనకు శ్రీరాముని గురించి మనం ఎన్నో విషయాలు చెప్పాం.
నువ్వు ఆడికి పోమ్మా, ఆడికి పో. లేదు పోమ్మా, ఒకరన్నా కనపడ నీకు ఉన్ని కనపండి.
అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలంటే రామలక్ష్మణుల మాదిరి ఉండాలి అంటాం.
నేను తెచ్చా, నేను పెట్టా,
అంటే శ్రీరాముడు బాల్యం నుంచే అందరికీ ఆదర్శం.
అందరికీ పెడతా నేను. కనపడితే బాగుండు, కనపడకుండా ఉంటే వాళ్ళు కూడా బాగుండు. అదే
మరి ఆ తర్వాత గురువుల దగ్గర శిష్యులు చేర్చడంలో గురువు దగ్గర శిష్యుడు ఏ విధంగా మెలగాలంటే రామచంద్రుడే నిదర్శనం. అలాగే పెళ్లి తండ్రికి తండ్రి యొక్క కోరికలను తీర్చేదానికోసం ఏ విధంగా అరణ్యవాసాలు కూడా పట్టాభిషేకాన్ని కూడా లెక్క చేయకుండా అరణ్యవాసం వెళ్ళడం కూడా శ్రీరామునికే చెందుతుంది.
అంతగా తిప్పగాకు, మళ్ళా చిన్నగా స్లోగా తిప్పు.
అలాగే ఆది దంపతులు మనం భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా మన కళ్యాణం జరిపించుకోవాలంటే ముఖ్యంగా ఆ రామ సీతారాముల పటము మనం ముందు పెట్టుకొని వాళ్ళ జ్ఞాపకంగా ఈ రోజు కూడా మన పెళ్లిళ్ళు జరుపుతున్నాం. ఎందుకురా అంటే శ్రీరాముడు ఆ రోజు ఈ రోజుకి కూడా ఆదర్శం. ఎందుకురా అంటే జానకమ్మతో ఉన్నటువంటి సాన్నిహిత్య సంబంధం, వాళ్ళు ఏ విధంగా మెలగాలో ఏ విధంగా అన్యోన్యంగా ఉన్నారో సీతారాములుగా ఉండాలి, మీరు శ్రీరా సీతారాముల జంటగా ఉన్నారు, చూడముచ్చటగా ఉన్నారని మన పెద్దలు ఇప్పుడు కూడా చాలా మంది పెళ్లిళ్ళు జరిగేటువంటి నూతన వధువరులను పోలుస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా కూడా ఆయన ఆదర్శుడే. అలాగే రాజ్యంలో చేయడంలో, రాజ్య పాలనలో అతను సొన్న తన సొంత బిడ్డలుగా పరిపాలన చేశాడు. కాబట్టి దేశంలో శ్రీరాముని రాజ్యం కావాలా అన్నారు. మరి దాంట్లో కూడా ఆయన ఆదర్శుడే. కాబట్టి మరి దాన ధర్మాలు చేయడంలో ఆ కాలంలోనే బావులు కానీ చెరువులు కానీ నూతులు కానీ ఇలాంటివి కట్టించడంలో తవ్వించడంలో అతనికి అతడే సాటి. కాబట్టి ఏ విధంలో ఏ విధంగా చూసినా శ్రీరాముడు మన దేశానికే కాకుండా ప్రపంచానికే ఆదర్శం. మరి అలాంటి శ్రీరాముణ్ణి మనం ఇరవై రెండవ తేదీన ఒక బాలరాముడిగా ఇరవై రెండవ తేదీ మనం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట పైన వరకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇలాంటి దివ్యమైనటువంటి కార్యక్రమంలో ఇంకా ప్రతి హిందువు కూడా మనం అక్కడికి వెళ్ళి చూసేదానికి భాగ్యం లభించదు. కాబట్టి మనకు అందుబాటులో ఉండేటువంటి ప్రసార సాధనాలు ఏవైనా కానీ ఉపయోగించుకున్నారని అని చెప్పినారు. కాబట్టి మనం వాటిని అక్కడ పోయి ప్రత్యక్షంగా చూడలేము. కాబట్టి మనకు ఉండేటువంటి సాధనం ద్వారా టీవీలు కానీ రేడియోలు కానీ, రేడియోలో చూడలేము కాబట్టి సెల్ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఏది అందుబాటులో ఉంటే మనము ఆ కార్యక్రమాన్ని మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు లేదా మన పిల్లలు కానీ బంధువులు కానీ అమెరికా కానీ ఇలాంటి ఇతర దేశాల్లో ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం భారతీయులు భారతీయులే కాకుండా యావన్ మంది కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని మనసారా భగవంతుని శ్రీరామ శ్రీరామచంద్రుని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై
జై
జై.
జై.